ప్రభు మనతో కలిసి ఈ నూతన సంవత్సరములో కూడా ప్రభు మనతో నడిచి మనతో కలిసి ఆయన నడవాలి. పరిశుద్ధ గ్రంథంలో వాగ్దానాలు ఉన్నాయి కదా, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని వాడను నేనే, నిన్ను విడువను ఎడబాయను. మరి ఇన్ని వాగ్దానాలు చేసిన దేవుడు వదిలిపెట్టేస్తాడా? బైబిల్ అంటుంది వదిలిపెడతాడు. ఎప్పుడో తెలుసా? ఇశ్రాయేలు ప్రజల్ని వారి కన్నీటిని, వారి వేదనను, వారి బరువులని, వారి వెట్టి చాకరిని బట్టి వారు కన్నీరు కార్చి ప్రభువుకు మొరపెడితే ఆ మొర ఆకాశ మండలానికి వెళ్ళి ప్రభువు వినేటట్లుగా చేసి ఆ ప్రభువే దిగి వచ్చి ఇశ్రాయేలు ప్రజల్ని అద్భుతాల ద్వారా విడిపించాడు. ఆయన అన్నాడు, ఇక మీకు బానిసత్వం లేదు, పాలు తేనెలు ప్రవహించు దేశానికి మిమ్మల్ని తీసుకొని వెళ్తున్నాను, ఇక మీకు దుఃఖం లేదు, భారం లేదు, కష్టం లేదు అని ప్రభు చెప్పాడు. చెప్పి వాళ్ళని తీసుకొని వస్తున్నాడు. వారి ముందు సముద్రం అడ్డైతే వారి కొరకే సముద్రాన్ని చీల్చాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత వారి దాహాన్ని తీర్చడానికి చేదైనటువంటి నీరును తీపిగా మార్చాడు. మరలా కొంత దూరం వెళ్ళిన తర్వాత మన్నాను కురిపించి పోషించాడు. అదే దేవుడు ఓసారి వారితో అంటున్న మాట ఏంటో తెలుసా? నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం, మీరు లోబడనొల్లని ప్రజలు గనక నేను మీతో కూడా రాను. దేవుని బిడ్డలారా, దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే నేను మీతో రాను. ఈ మాట నేను విన్నప్పుడు చాలా రోజుల క్రితం చాలా భయం కలిగింది. ప్రభా, మా కొరకు ఇన్ని గొప్ప కార్యాలు చేసి నడిపించినావు కదా, మధ్యలో వదిలేస్తావా అంటే ప్రభు అన్నాడు, అవును. కారణం ఏంటి అంటే అన్నీ గ్రాంటెడ్గా మనం తీసుకు ఎందుకు ప్రభు రానంటున్నాడు? మీరు లోబడని ప్రజలు గనక నేను మీతో రాను అన్నాడు. మీ ఉద్యోగ స్థలంలో మీకు లోబడి వ్యక్తులను మీరు ఎవరైనా ఆ షాపులో పెట్టుకుంటారా? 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 మీరు పనిచేసే స్థలంలో మీ చేతి కింద ఎవరైనా పెట్టుకుంటారా లోబడిన వారిని?
అటువంటిది మన కొరకు ప్రాణత్యాగం చేసి సముద్రాలు దాటిస్తూ ఆశ్చర్యాలు చేస్తూ వస్తుంటే ఆయన ప్రేమను గుర్తెరగక ఆయన మాటకే మనం తిరుగుబాటు చేస్తూ ఉంటే ప్రభు మనతో కలిసి నడవగలడా? లోబడని మనుష్యులతో ప్రభు నడవను అంటున్నాడు. లోబడే తత్వం లేని కారణాన్ని బట్టి వస్తి తన సింహాసనం కోల్పోయింది. ఓన్లీ వన్ రీజన్, ఆమె గొప్ప పాపం చేయలేదు, ఆమె ఎవరిని చంపలేదు, ఏం చేయలేదు. ఓన్లీ రీజన్ లోబడలేదు. అంటే దేవుని మనస్సులో విధేయతకు ఎంత గొప్ప స్థానం ఉందో ఒకసారి ఆలోచించండి. లోబడనోళ్ళని ప్రజలు గనక నేను రాను అన్నాడు. బిడ్డలారా, ఏ విషయంలో లోబడలేదో మనం, ఏ ఏ విషయాల్లో ప్రభు మాటకు లోబడలేదో ఆ విషయాలన్నీ ప్రభు సన్నిధిలో మనం ఒకవేళ నిజాయితీగా ఒప్పుకుంటే మరి ప్రభు క్షమిస్తాడా? అదొక ప్రశ్న. దేవుని బిడ్డలారా, నినివే పట్టణస్థులు అవిధేయులుగా మారి దేవుని తీర్పులోనికి వచ్చారు. దేవుడు తీర్పుని ప్రకటించమని సేవకుని పంపాడు. ఆ తీర్పు ఏంటంటే, నినివే పట్టణస్థులారా, దేవుని తీర్పు బయలుదేరింది. నలభై దినములలో నినివే పట్టణము పట్టణము నాశనం అయిపోతుంది. ఎందుకు? అవిధేయత, తిరుగుబాటు, పాపము వీటి వలన నాశనం అవుతుంది అని దేవుని తీర్పు వచ్చేసింది. ఆశ్చర్యం ఏంటంటే, కొన్నిసార్లు దేవుని తీర్పు మన దగ్గరకు వస్తే మనం రెబెల్ అవుతాం. అయింది అయిపోయింది, చావనైనా చస్తా కానీ దేవుని మార్గంలోనికి రాను అంట. నష్టపోయేది ఎవరు చెప్పండి? నష్టపోయేది ఎవరు? ఎవరు నష్టపోతారు? దేవుని మార్గంలోనికి రాకపోతే నష్టపోయేది ఎవరు? నీవు, నీ కుటుంబమే కదా, నీవే కదా. నినివే పట్టణకు ఒక ఆలోచన వచ్చింది. అవును, తప్పు చేశాం, దేవుడు తీర్పు ప్రకటించాడు, నలభై రోజులే మిగుంది. ఆ నలభై రోజుల్లో మనము ఒకవేళ దేవుని సన్నిధిలో పశ్చాత్తాప్తులమై తప్పును గనక ఒప్పుకుంటే ఒకవేళ దేవుడు క్షమించునేమో.
దేవుడు క్షమిస్తాడేమో. వారు సింహాసనము దిగి తీర్పును తప్పించుకోవడానికి అందరూ కలిసి, అక్కడ ఉన్న పశువులు కూడా, జంతువులు కూడా అన్నీ కలిసి ఏమీ తినకుండా దేవుని సన్నిధిలో వారు వారి పాపాలు ఒప్పుకున్నారట. పశ్చాత్తాపములో ఉన్న శక్తి ఏంటో తెలుసా? దేవుని కోపాగ్ని అనని అందరూ. కోపం అంటే ఏంటి? మామూలు కోపం కదా. కోపము రగులుకొనెను అని చూసాం రాజుకి కదా. దేవుని కోపాగ్ని చల్లారునేమో. దేవుడు నీ అవిధేయతను బట్టి, తిరుగుబాటును బట్టి ఆయన తీర్పును ప్రకటించి కోపాగ్ని చేత ఉంటే నీకు ఒక అవకాశం ఉంది. ఏంటో తెలుసా? నినివే పట్టణస్థుల వలె దేవుని వైపు తిరిగి ఒక లోతైన పశ్చాత్తాపపు ప్రార్థన వారు చేస్తే దేవుని కోపాగ్ని చల్లారిపోయిందట. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. జరుగుండొచ్చు, కొన్నిసార్లు నీ వల్ల పొరపాటు జరుగుండొచ్చు, కాలు జారు ఉండొచ్చు, దేవుని మీద తిరుగుబాటు చేసిన వాడివే కావచ్చు, దేవునికి వ్యతిరేకంగా బ్రతికిన వాడివే కావచ్చు. కానీ నీకున్న అవకాశం ఏంటో తెలుసా? రిపెంట్. పశ్చాత్తాపడితే తీర్పుని దేవుడు, చెప్పండి, దేవుడు కొట్టేశాడట. ప్రభా, ఇంత కోపం రగిలిపోయింది కదా, వాళ్ళు పశ్చాత్తాపడ్డారు. ఆ అగ్ని కాస్త వారి కన్నీటి పశ్చాత్తాపముతో అగ్ని చల్లారిపోయిందట. దేవుడు వారి ప్రార్థన వింటాడు అన్న కాన్ఫిడెన్స్ వారికి లేదు. వారు పశ్చాత్తాపడితే క్షమిస్తాడు అన్నటువంటి కాన్ఫిడెన్స్ లేదు. కానీ ఒకవేళ ఒకవేళ ఆయన క్షమించవచ్చు, ఒకవేళ ఆయన కనికరించవచ్చు అని వారు చేశారు. కానీ మనకు తెలుసు, దాన్ని చదువుతూ ఉన్నాం, బైబిల్లో ఎన్నో సాదృశ్యాలు చూస్తూ ఉన్నాం. ఒక లోతైన పశ్చాత్తాపము ద్వారా దేవుని బిడ్డలారా, ఆయన కోపము చల్లారిన సందర్భాలు ఎన్నో మనం చూసాం.
వారు ఒకవేళ అని వాళ్ళు చేశారో ఆయన చేస్తాడు అని బైబిల్లో రుజువులను బట్టి నీకున్న అవకాశాన్ని నువ్వు విడుచుకోకుండా దేవుని సన్నిధిలో గనక నీవు పశ్చాత్తాపపడితే, ఎలాంటి పశ్చాత్తాపం అది? ఒక లోతైన పశ్చాత్తాపం. ఆ పశ్చాత్తాపం ఏం చేస్తుందంటే, ఆ లోతైన పశ్చాత్తాపం దేవుని కోపాగ్నిని చల్లారుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నీ పశ్చాత్తాపము నీ కుటుంబం మీద దేవుని కోపాగ్నిని చల్లారుస్తుంది. దేవుడిచ్చిన ఒక మంచి అవకాశం.